అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం ధనుసు రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. ఎందుకంటే ఇప్పటిదాకా మనం ఎన్నో ఇబ్బందులు చూసాం, ఎన్నో కష్టాలు చూసాం, ఎన్నో నష్టాలు చూసాం. కానీ 2026 ధనుసు రాశి వారికి ఒక జీవితంలో నూతన కొత్త శకమే రాబోతోంది. ఎందుకంటే మనం ఎవరెవరో ఎన్నో చెప్పారు, ఎన్నో చేశారు. కానీ మనం ఎంతగానో నమ్ముతూ 2022లో చెప్పినటువంటి బాలుడు అంటే ఎక్కడో ఉత్తరప్రదేశ్‌లో మారుమూల గ్రామంలో ఆధ్యాత్మికంగా, జ్యోతిష్యపరంగా ఆధ్యాత్మికంగా చెప్పినటువంటి విషయాలన్నీ కూడా మనం ప్రతిరోజు కూడా చాలా వీడియోలు చేసుకున్నాం. అలాగే ఆ బాలుడు చెప్పినవి 2023 నుంచి కూడా మన జీవితంలో 100కి 90% జరుగుతున్నాయి. 2023లో మనల్ని జాగ్రత్తగా ఉండమన్నారు. గండాలున్నాయని చెప్పారు. అలాగే జరిగింది. 2024లో కొంచెం ఆర్థికంగా ఇబ్బందులు పడతారు, జాగ్రత్త అని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. 2025లో మనకి కొంచెం ఖర్చులు విపరీతంగా పెరిగిపోతుంటాయి. ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి అని చెప్పడం జరిగింది. అలాగే జరిగింది. మరి 2026లో బాలుడు చెప్పినటువంటి విషయాలు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే, అంటే నా జీవితం 2025 తర్వాత 2026కి ముందు అన్నట్టుగా నా జీవితం ఎంత అద్భుతంగా ఉందనేది మనకి, ఎందుకంటే చాలామంది ధనుసు రాశి వారికి ఇలా ఉంటుందని మొత్తం చెప్పుకుంటూ వెళ్తారండి. కానీ ఆ బాలుడు నక్షత్రాల ప్రకారంగా ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా ఎంతో క్షుణ్ణంగా చాలా చక్కగా చెప్పడం జరిగిందండి. ఆ విషయాలన్నీ కూడా మనం ఈరోజు చాలా చక్కగా తెలుసుకుందాం. ముందుగా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి చూసుకున్నట్లయితే మాత్రం ఎవరైతే రైతులు ఉన్నారో, భూమిని నమ్ముకొని బ్రతుకుతున్న రైతులందరికీ కూడా 2026 ఒక స్వర్గసీమనే చెప్పుకోవచ్చటండి. ఎందుకంటే వాళ్ళు అనుకున్నటువంటి 3 పంటలు చాలా చక్కగా పండడంతో పాటుగా వాళ్ళకి గిట్టుబాటు ధర రావడం, అలాగే వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండడం కుటుంబం అంతా కూడా. ఎందుకంటే మనకి 2023, 24, 25 ఈ భూమిని నమ్ముకున్న రైతులు చాలా కష్టాలు పడ్డారు. చాలా ఇబ్బందులు పడ్డారు. కానీ అవన్నీ కూడా పక్కన పెట్టి 2026 రైతన్నలకైతే మాత్రం చాలా చక్కనైనటువంటి సంవత్సరం కింద చెప్పడం జరిగిందండి. సకాలంలో వర్షాలు పడడం అన్నీ కూడా. అలాగే 2026 ఈ మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారికి మరీ ముఖ్యంగా ఏదైతే స్త్రీలు కొంచెం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో, అంటే కొంచెం మ్యారేజ్ అయిన తర్వాత ఒక 30, 32, 33 సంవత్సరాల నుంచి కూడా చాలా అనారోగ్య సమస్యలతో ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుందటండి. తదుపరి వాళ్ళు మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. పాపం వాళ్ళు మాకొక మంచి ఇల్లు కొనుక్కోవాలనుకుంటున్నామండి. ఒక ఫ్లాట్ కొనుక్కుందాం అనుకుంటున్నాం. ఒక సైట్ ఉంది. ఆ సైట్‌లో ఇల్లు కట్టుకుందాం అనుకుంటున్నాం. ఆ పనులన్నీ కూడా 2026లో చాలా చక్కగా జరుగుతాయి. అలాగే మీ పంచప్రాణాలనేటువంటి మీ పిల్లల భవిష్యత్తు కూడా ఉద్యోగం చాలా చక్కగా మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతుంది. వాళ్ళు బాగా చదువుకుంటారు. వాళ్ళు అనుకున్నటువంటి సీట్లు సంపాదించుకోగలుగుతారు. అంటే ఆయా క్యాంపస్‌లో నాకు సీటొస్తే నాకు ఇంజినీరింగ్ చదువుకుందాం అనుకుంటున్నాను. డాక్టర్ అవుదాం అనుకుంటున్నాను. ఇలా మంచి క్యాంపస్‌లో వాళ్ళకి సీట్లొచ్చే అవకాశం ఉంది. అలాగే దూరపు విద్య అంటే విదేశీ చదువులు చదువుకుందాము, అక్కడే కొంచెం స్టాండర్డ్ అవుదాము అని కష్టపడుతున్నటువంటి విద్యార్థులకి కూడా ఒక గొప్ప అవకాశాన్ని భగవంతుడు ప్రసాదిస్తాడటండి. మీరు చూడండి, భగవంతుడు వరాలిస్తే మనకి ఎన్ని వరాలా, ఎంత అద్భుతంగా ఉంటుందా జీవితం అనిపిస్తది. అలాగే పాపం స్త్రీలు పాపం భర్త సంపాదిస్తున్నారు. అతనికి చేదోడు వాదోడుగా అంటే వేడి నీళ్ళకి కొంచెం చల్లనీళ్ళు తోడైనట్టుగా నేనేదైనా కొంచెం కొత్తగా వ్యాపారం పెడదాం అనుకుంటున్నాను. అది చిన్న వ్యాపారం కొంచెం అలా డెవలప్ చేసుకుంటూ వెళ్దాం అనుకున్నటువంటి వారికి కూడా 2026 మీరు వ్యాపారం మొదలుపెట్టండి. అది చాలా చక్కగా డెవలప్ అవుతుందని. అలాగే ఎవరైతే వ్యాపార రంగంలో ఉన్నారో, కొంచెం నష్టాలున్నాయి, ఆర్థిక ఇబ్బందులున్నాయి, వాళ్ళందరికీ కూడా ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి వ్యాపారం అనేది చక్కగా ఉంటుంది. మన రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఎంతో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం ఉంది. అలాగే ఉద్యోగస్తులకైతే మాత్రం కొంచెం శ్రమ ఎక్కువగా ఉంది, స్ట్రెస్ ఎక్కువగా ఉంది, చాలా ఇబ్బందులు పడుతున్నాం. మాకు పని ఒత్తిడి వల్ల అనారోగ్య సమస్యలు ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి కూడా వాళ్ళకి అనుకున్నటువంటి పని ఒత్తిడి తగ్గడం గాని, వాళ్ళు అనుకున్నటువంటి ప్లేస్‌కి వాళ్ళు ట్రాన్స్‌ఫర్ అవ్వడం గాని, అలాగే వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో కొంచెం ఆరోగ్య విషయంలోని ఆరోగ్యం బాగుండడం గాని, కుటుంబాల్లో కలహాలు లేకుండా మనశ్శాంతిగా ఉంటే చాలు భగవంతుడు ఇంక మాకు ఏమీ వద్దు, మాకు అన్నీ ఉన్నాయి అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళ మనసులో ఏదైతే అనుకుంటున్నారంటే కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఉండడం. ఉదయం లెగిసిన దగ్గర నుంచి సాయంత్రం దాకా ఇంట్లో గొడవలు, ఇబ్బందులు, కష్టాలు, ఇబ్బందులు, గొడవలు ఏదో రకంగా అలజడి. అలాంటివి ఏమీ లేకుండా 2026 ప్రశాంతమైనటువంటి వాతావరణంలో వాళ్ళు ఉండడం. అలాగే మన జీవితంలో మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. ఇదంతా కూడా మూలా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి చాలా చక్కగా జరుగుతుందటండి. అలాగే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఒక మంచి మ్యారేజ్ సంబంధం అనేది రావడం. అలాగే పిల్లల కోసం కొంచెంగా పెళ్ళయింది. పిల్లలు కలాలని మేము అనుకుంటున్నామండి. మరి మాకేమైనా 2026లో ఏమైనా సరే అవకాశం ఉందా అనుకునేటువంటి వారికి కూడా ఒక మంచి శుభవార్త వినే అవకాశం. ఇలాగ మన జీవితంలో ఎన్నో, ఎన్నో, ఎన్నో కోరికలు, ఎన్నో సంతోషాలతో మనం భగవంతుని ఏదైతే ప్రార్థిస్తున్నామో, ఆ కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా 2026 అనేది చాలా అద్భుతంగా ఉందండి. తదుపరి చూసుకున్నట్లయితే పూర్వాషాఢ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికి స్త్రీలకి ఆరోగ్యం బాగుండడంతో పాటుగా మన పంచప్రాణాలైనటువంటి పిల్లలకైతే మాత్రం మహా అద్భుతంగా ఉందండి. ఈ పూర్వాషాఢ నక్షత్రం పిల్లలు ఏం కోరుకుంటే ఆ కోరికలన్నీ నెరవేరే దిశగా ఒక మంచి గవర్నమెంట్ ఉద్యోగం, మంచి ప్రైవేట్ ఉద్యోగం వాళ్ళు అనుకునే స్థాయికి, అలాగే ఒక మంచి అంటే వాళ్ళకి జాబ్ కూడానండి మినిమమ్ శాలరీ కూడా చాలా అద్భుతమైనటువంటి శాలరీతోటి వాళ్ళకి ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుందండి. అలాగే వాళ్ళు విదేశీ చదువులు చదువుకుందాము, విదేశీయానం వెళ్ళి అక్కడ కొంచెం ఏదైనా జాబ్స్ కోసం ట్రై చేద్దాం అనుకునేటువంటి వారికి గొప్ప అవకాశాలు. వీటితో పాటు వారికి ఆరోగ్యం బాగుంటుంది. వాళ్ళకి మంచి మ్యారేజ్ సంబంధాలొస్తాయి. పిల్లా పాపలతో సుఖ సంతోషాలతో ఉండడానికి 2026 ఒక మహా అద్భుతమనే చెప్పుకోవచ్చు. అలాగే కొత్తగా పెళ్ళైనటువంటి నూతన జంటలకి కూడా వాళ్ళు పిల్లల కోసం మేము ట్రై చేస్తున్నాం. ఒక 2 ఇయర్స్ అయింది, 3 ఇయర్స్ అయింది అనుకునేటువంటి వారికి కూడా వాళ్ళు ఒక మంచి శుభవార్తలనేది వినడం. చూడండి, భగవంతుడి యొక్క వరం ఇస్తే ఎంత అద్భుతాలు జరుగుతాయా అన్నట్టుగా మన జీవితంలోని ఇటు ఆరోగ్యం, ఇటు భర్తకు ఆరోగ్యం బాగుండడం, అలాగే భర్తకి వ్యాపారం, ఆర్థిక పరిస్థితి అన్నీ చక్కగా ఉండడం, మనకు రావాల్సినటువంటి డబ్బు మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సినటువంటి వాళ్ళందరికీ కూడా రుణాలంటే అవన్నీ తీర్చేసుకోవడం. చూడండి ఎంత సంతోషం అనమాట. 2026 మన జీవితంలో మర్చిపోలేని మెమోరియస్ అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. అంటే ఒక చాలా ఇబ్బందులు పడ్డామండి. 2020 నుంచి 25 దాకా కూడా చెప్పుకుంటే ఒక బాధ, అంటే మనసులో ఎంతో బాధలు, కానీ అవి ఏమి తీరటం లేదే అనేటువంటి వారి అందరికీ కూడా ఒక అద్భుతంగా చాలా చక్కగా జరుగుతుంది. మరీ ముఖ్యంగా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకైతే మాత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు ఒక అదృష్ట జాతకులు. నాకొక భగవంతుడు వరం ఇస్తే నా జీవితం ఎంత అదృష్టం ఉంటుందా అనుకునేటువంటి వారికి ఒక వరమే అనుకోండి, ఒక గిఫ్టే అనుకోండి, లేదంటే మీ పిల్లలు చేసుకున్నటువంటి పుణ్యమా, మీరు చేసుకున్నటువంటి పుణ్యమా, మీ తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమా తెలియదు గానీ ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదంతోటి మీరు ఒక మంచి స్థలం కొనుక్కోవడం గానీ, ఇల్లు కొనుక్కోవడం గానీ, ఫ్లాట్ కొనుక్కోవడం గానీ, ఉన్న స్థలంలో ఒక మంచి ఇల్లు కట్టుకోవడం గానీ, మన ఆర్థిక పరిస్థితి అంతా కూడా మారుతుంది. చాలా సుఖ సంతోషాలతోటి ఇటు ఆరోగ్యం, సంపద అన్నీ కూడా చాలా చక్కగా ఉంటాయండి. తదుపరి ఉత్తరాషాఢ నక్షత్రం 1వ పాదం వారికి. వాళ్ళకి ఆరోగ్యంతో పాటుగా పిల్లల చదువు, వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ ఉద్యోగం అద్భుతంగా ఉండడంతో పాటుగా, వాళ్ళ వ్యాపారం డెవలప్‌మెంట్ అవ్వడంతో పాటుగా, వాళ్ళు అనుకునేటువంటి మనసులో అనుకునేటువంటి కోరికలన్నీ కూడా నెరవేరే దిశగా ఇటు రైతు వారికి బాగుంటుంది, ఇటు వ్యాపారస్తులకు బావుంటుంది, ఇటు గృహిణులకి బావుంటుంది, ఇంట్లో పెద్దవారికి బావుంటుంది, పిల్లలకు బావుంటుంది. ఇంట్లో సుఖ సంతోషాలుగా ఉంటారు. ఓవరాల్‌గా మనకి ధనుసు రాశి వారందరికీ కూడా ఇది నా జీవితం 2025 దాకా ఒకలాగుందండి. 2026 నుంచి ఒకలాగుందండి అని ప్రతి ఒక్కరికి చెప్పుకునేటువంటి సంవత్సరం 2026 ఇంత అద్భుతంగా ఉంటుందటండి. ఇంకా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే ప్రతి ఒక్కరికి చెప్తుంటే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అని. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.